నమస్తే, ప్రైజ్ the lord.
పసుపు పెడదామని పోయిన సంవత్సరం ఇందులోనే పసుపు పెట్టామండి. పసుపు పంట వచ్చేసింది ఒక నాలుగు మూడు కేజీల దాకా. ఇప్పుడు మళ్ళీ కొన్ని విత్తనాలకు పెట్టుకున్నాం పక్కన. దీన్ని మళ్ళీ నాటుదామని దీనిలో ఉన్న ఈ గడ్డంతా పీకేసి చక్కగా తయారు చేద్దామని మొదలుపెట్టాను. ఇది ఒక అరగంట పట్టొచ్చు క్లీన్ చేయటానికి మొత్తం. నాతో పాటు మీరు కూడా చూస్తారని పెడుతున్నాను. ఇదిగోండి, ఇదే కలుపు పీకేది. ఇది కత్తిలాగా ఉంటుంది, దీంతో పీకాలి మొత్తం. ఇట్లా లోపలికి గుచ్చి వేలుతో తీసేస్తూ ఉండాలన్నమాట అంతా మొత్తం గడ్డి. వేలుతో సహా పీకితేనే మనకి మంచిగా మళ్ళీ ఎక్కువ రాకుండా ఉంటుంది, లేకపోతే మళ్ళీ ఎక్కువ గడ్డి వచ్చేస్తూ ఉంటుంది. అందుకని ప్రతి సంవత్సరం వేలుతో సహా తీసేస్తాను అంతా. పోయిన సంవత్సరం ఎండిపోయిన రుద్రజాడ మొక్కలు మళ్ళీ విత్తనాలు పడి మళ్ళీ వస్తాయేమో. ఇది అంత కదా, ఫుల్గా ఉన్నాయి మొత్తం. ఈ చెర్రీ టమాటో.
ఇక్కడ మట్టి ఈ తవ్వుతుంటే, గడ్డంతా పీకుతుంటే పోయిన సంవత్సరంది ఒక పసుపు దుంప వదిలేసినట్టున్నామండి. అది ఇప్పుడు బయటికి కనిపిస్తుంది. దీన్ని తవ్వి తీద్దాము. మొత్తం కొంచెం చుట్టూ ఖాళీ చేసి తవ్వేసి బయటికి తీస్తాను. నల్ల పసుపు అదృష్టం అంటండి. చాలామంది స్వామీజీలు చెప్తున్నారు కదా యూట్యూబ్ ఛానల్స్లో. ఈ సంవత్సరం మనం నల్ల పసుపు నాటుతున్నాము, మన అదృష్టం ఎట్లా ఉంటుందో చూద్దాం. కోట్లు వచ్చేస్తాయి అని చెప్తున్నారు. నిజంగా ఏం జరుగుతుందో సరేనా. ఇదిగోండి, ఇంత పెద్ద పసుపు దుంప భూమిలో ఉండిపోయింది. దీనికి మొక్కలు కూడా వస్తున్నాయి, చిన్న చిన్న మొక్కలు. కొంచెం విరిగిపోయింది, కట్ అయిపోయి పోయిన సంవత్సరం పసుపు. ఓకేనండి, అది కూడా క్లీన్ చేసినాక మొత్తం గడ్డంతా పీకేసి మళ్ళీ చూపిస్తాను మీకు. దీన్ని తవ్వుతుంటే దీని మట్టిలో ఒక కంద దుంప దొరికిందండి పోయిన సంవత్సరంది. ఇదేం పెరగలేదు, ఇప్పుడే దీనికి చిన్న చిన్న మొక్కలు వస్తున్నాయి. ఈ కంద దుంపని వేరే గ్రో బ్యాగ్లో పెడదాము. తర్వాత ఈ గడ్డంతా పీకేసి మొత్తం మట్టిని పైనుంచి కిందకి తిరిగేసి దీనిలో కలపాల్సినవి అన్నీ కలిపేద్దాము. తర్వాత ఈ మొక్కల వ్యసనం ఎట్లాంటిదంటే అండి, ఒకటి తెచ్చి పెట్టుకుంటాం, మనకి చాలా ఇష్టంగా ఒక మొక్క తెస్తాం, తర్వాత అవే పది మొక్కలు అవుతాయి. మనకి తెలియకుండానే పది ఇరవై ఇరవై ముప్పై నలభై అయిపోతాయి. మొక్కలు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి, మన పిల్లల్లాగానే. వాటికి అడగడానికి నోరు ఉండదు కదా, నీళ్లు పోయింది నాకు ఈ ప్రాబ్లం వచ్చింది అని చెప్పలేవు కదా. కాబట్టి మనమే చూసుకుంటూ ఉండాలి. రెండు పూట్ల సమ్మర్ అయితే నీళ్లు పోయాలి, మామూలు రోజుల్లో అయితే ఒక పూట నీళ్లు పోసినా సరిపోద్ది. ఏమైనా పురుగులు పడినాయా, ఏమైనా తెగులు వచ్చిందా అని చూసుకొని వాటి మందులు కొట్టుకోవడం అలాంటివన్నీ చేసుకుంటూ ఉండాలి. మనకి మానసికంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది అండి మొక్కల్లో పని చేస్తుంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి మొక్కల్లో పని చేయడం.
ఆకుకూరలు, కూరగాయ మొక్కలు, పువ్వుల మొక్కలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టామనుకోండి, అదే పెద్ద తోట అయిపోద్ది మనకి. మీరు కూడా ఇష్టమైతే ఒకసారి మొదలు పెట్టండి. నా టెర్రస్ గార్డెన్ నేను అలాగే స్టార్ట్ చేశానండి. కరోనాలో స్టార్ట్ చేశాను, ఖాళీగా ఉన్నాం కదా అని. ఇప్పటికి పెద్ద తోట అయిపోయింది. చాలా కూరగాయలు ఆకుకూరలు వచ్చినాయి. గడ్డంతా పీకేశాను, మట్టిని తిరిగేశాను, అంతా రెడీ అయిందండి. దేవుడు నేను వేసే విత్తనాలు దుంపలు నూరంతులుగా ఫలింప చేయాలని ప్రార్థించుకుని స్టార్ట్ చేస్తున్నాను అండి.
ఇది పోయిన సంవత్సరం తోటకూర మొక్క అన్ని విత్తనాలే ఉన్నాయి, దీంట్లో వేసేద్దాం. అదే వచ్చినన్ని వస్తాయి తోటకూర. మధ్య మధ్యలో పసుపు వేస్తే అవి సరిపోద్ది మొత్తం.
ఈరోజు పసుపు నాటడం, అలాగే మట్టి ఎలాగ కలుపుకోవాలి, మట్టి ఒక మట్టికి ఎన్ని వంతులు ఇసుక వేసుకోవాలి, ఎన్ని వంతులు ఎరువు వేసుకోవాలి అనేది నేను చెప్పాను వీడియోలో. అట్లాగే ఏమేం కలుపుకోవాలి అనేది కలిపి రెండు మూడు రోజులు ఉంచిన తర్వాత త్రీ డేస్ తర్వాత ఆ పసుపు మొలకల్ని తీసుకెళ్ళి పాతి పెట్టాలన్నమాట. మొలకలు పోయిన సంవత్సరం ఏ మా దగ్గర ఉన్నాయి. నల్ల పసుపు ఈరోజు నాటేది, రేపు ఎల్లుండి కానీ పచ్చ పసుపు మనం నాటుతాము. మే నెలలోనే పసుపు నాటుకునేది. ఇప్పుడు నాటితే కనుక మనకి జనవరి జనవరి లాస్ట్ కల్లా చక్కగా సంక్రాంతి తర్వాత పసుపు పంట చక్కగా వస్తుంది. దుంపలు నిండుగా పెద్ద పెద్దగా వస్తాయి. మీరు కూడా ఆన్లైన్లో అయినా దొరుకుతాయండి చిన్న చిన్న దుంపలు, ఒకటో రెండో కొనుక్కొని పెట్టారనుకో, చిన్న గ్రో బ్యాగ్లో పెట్టినా కూడా, నాకు మొదటిసారి నేను గ్రో బ్యాగ్లోనే పెట్టాను, ఎంత వచ్చింది. కాబట్టి పెట్టుకోండి, చక్కగా మన ఇంట్లోనే మనం పసుపు పండించుకోవచ్చు. మీరు కూడా చూడండి, మీకు నచ్చితే కనుక మీరు కూడా పసుపు ఇలాగ నాటుకోండి. తోటకూర విత్తనాలు చల్లాను అక్కడ. మట్టి చక్కగా ఇట్లా మన చేతిలో పట్టుకుంటే రాలిపోయేలాగా ఉండాలన్నమాట మట్టి. ఒక నాలుగు నాలుగు ఇష్టు ఒకటి ఇసుక కలుపుకోవాలి. నాలుగు ఇష్టు ఒకటి కానీ ఐదు ఇష్టు ఒకటి కానీ, అంటే ఒక ఐదు వంతులు మట్టి, ఒక వంతు ఇసుక, ఒక రెండు వంతులు ఎరువు, అలాగే ఒక కేజీ ట్రైకోడర్మా విరిడి, ఒక కేజీ సూడోమోనాస్ కలిపేసి మూడు రోజులు ఉంచితే చక్కగా ఇలాగ మంచి పసుపు బెడ్ తయారవుతుంది. దీనిలో ఇప్పుడు పసుపు కొమ్ములు నాటుకుందాం. మామూలు పసుపు కొమ్ములు అక్కడ ఇంట్లో ఉన్నాయి, అవి రేపు పెడదాం. ఇవన్నీ మొక్కలు పైకి మొక్కలు కనపడేటట్టు అంతేగా. ఈ పోయిన సంవత్సరం మా దగ్గర పండిన నల్ల పసుపు ఇది. ఈ సంవత్సరం ఇన్ని మొక్కలు వచ్చినాయి. ఆన్లైన్లో ఒక దుంప కొన్నా, తొంభై రూపాయలు పెట్టుకున్నా ఒక దుంప కొంటే ఇన్ని వచ్చినాయి. ఒక సంవత్సరానికి ఇన్ని మొక్కలు వచ్చినాయి. ఇదిగోండి మొక్క ఇట్లా పైకి ఉండేలాగా పెట్టి, ఇది పోయిన సంవత్సరం పసుపు చూడండి, చిన్న దుంప ఉండిపోయింది. ఇట్లా పైకి కొంచెం కొంచెం గ్యాప్లో.
ఇట్లా అన్నీ పెట్టేసినాక మీకు చూపిస్తాను మళ్ళీ.
రోజు ఈ మొక్కల్లో ఒక అరగంట అన్నా గడిపితే మానసికంగా ఎంతో ప్రశాంతంగా ఉంటామండి. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది అని చాలామంది చెప్తున్నారు కదా, అందుకే నేను మొదలు పెట్టాను.
ఇంకా కొన్ని ఉన్నాయి మొక్కలు. ఇంకా
ఈ సంవత్సరం బాగా పండింది అనుకోండి, మీ అందరికి కూడా ఇస్తాను. అదృష్టం అంటండి, కలిసి వస్తుందంట ఈ పసుపు వల్ల. నల్ల పసుపు ఎవరింట్లో ఉంటుందో వాళ్ళు కోటీశ్వర్లు అవుతారంటండి, చాలామంది స్వామీజీలు చెప్తున్నారు. అందుకే అంటున్నా మీకు కూడా ఇస్తాను.
అదిగోండి అంత పసుపు పెట్టేసి పైన తోటకూర విత్తనాలు చల్లాను. ఈ పసుపు నెమ్మదిగా ఒక రెండు నెలలకు అట్లా పైకి వచ్చేలోపు ఈ లోపు తోటకూర చక్కగా వచ్చేస్తుంది. ఈ వేర్లతో సహా పీకేసుకొని కూర చేసుకోవచ్చు. మొత్తం పెట్టిన ఈ పసుపుకి లైట్గా నీళ్ళు కొడదాం. పై పైన పై పైన మంచిగా ఆ తోటకూర విత్తనాలు, ఈ పసుపు ఇదంతా కలిసి మంచిగా రోజు కొంచెం కొంచెం తేమ ఉండాలి, కానీ తేమ ఇందులో నిలవకూడదు, వెళ్ళిపోవాలన్నమాట. అందుకని మనం దీనికి ఇసుక కలుపుతాం. తేమ ఉంటే కనుక కుళ్ళిపోతుంది, దుంప రాదు. దుంప జాతి దేనికి కూడా లోపల తేమ ఉండకూడదు. ఓన్లీ అట్లా నీళ్ళు పోసి పోసినట్టు డ్రైన్ అయిపోతూ ఉండాలి. కిందకి చక్కగా డ్రైనేజ్ సిస్టమ్ బాగుంటే కనుక దుంపలు బాగా వస్తాయి. ఇది ఒక చిన్న బకెట్లో వేప చెట్టు చూడండి ఎన్ని రోజుల నుంచి ఉందో ఈ వేప చెట్టు.
చీకటి పడిపోయిందండి, ఇంకా మొక్కలకన్నిటికి కూడా నీళ్ళు పట్టడం అయిపోయింది.
Thank you for watching. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.